Financial Balance ఎలా సాధించాలి? ఎంతో కాలంగా డబ్బు అనేది మన జీవితంలో ఒక భారంగా ఉండిపోయింది. ఇంకా మన బంధువుల మీద, మన మీద పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఎన్నో బంధాలు తెగిపోయాయి, ఎన్నో కుటుంబాలు కలహాలు కూడా పెరిగాయి. ఇప్పుడు మనం దీనిలో డబ్బు బంధాలను ఎలా నిలుపుకోవడానికి ఎలా ఉపయోగపడుతుందో చూడండి. దీన్ని మనం ఖచ్చితంగా చదవాలి. ఇంకా పుస్తకాన్ని చదవడం వలన మీ కుటుంబాన్ని, డబ్బుని ఒకే దాటిపైన నడిపేందుకు ఉన్న మార్గాల వైపు చిన్న చిన్నగా అడుగులు వేయొచ్చు. మార్గాలన్నీ ఎంతో ప్రభావవంతంగా ఉంటాయి. లీడ్ the American dream పేరుతో ఎన్నో కథనాలు వినే ఉంటారు. అమెరికాలో దీని వలన ఎంతో ప్రభావం అయ్యారు. అంతేకాదు, భారతదేశంలో కూడా ఎంతో మంది ప్రభావితమై అమెరికాకు వెళ్లారు, వెళ్తున్నారు కూడా. దీనివల్ల ఎంతో మంది ప్రయోజనం పొందారు. ఇంకా ఎంతో మంది ఎన్నో కోల్పోయారు. అసలు అమెరికన్ రివ్యూ అంటే ఏంటో చూద్దాం. అమెరికా ఆర్థిక వ్యవస్థను ఎకనామీ ఆఫ్ స్పెండింగ్ అని అంటారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఎకనామీ ఆఫ్ సేవింగ్ అని అంటారు. ఇరు దేశాలు సంస్కృతులు వేరు. అమెరికాలో ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టేవారు, ఆడంబరమైన జీవితాన్ని గడపటానికి ఇష్టపడేవారు, మరి ఎక్కువగా ట్రావెలింగ్కి ప్రాముఖ్యత ఇస్తారు. కానీ మన భారతదేశంలో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు లేదా దాచుకుంటారు. అది కాకపోతే బంగారాన్ని కొంటారు. ఇలా ఇంకా ఎన్నో దాచిపెట్టుకునే మార్గాలను ఎంచుకుంటూ ఉంటారు. ఇంకా పిల్లల చదువుల కోసం, పెళ్లిళ్ళ కోసం డబ్బుని దాస్తూ ఉంటారు. పోయిన 2 దశాబ్దాలలో దీనిలో చాలా మార్పు వచ్చి ఉండొచ్చు. కానీ 18వ శతాబ్దం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. డబ్బులు దాచుకోవడం, తక్కువగా ఖర్చు పెట్టడం లేదా అవసరమైన వాటిని కొనకుండా జాగ్రత్త పడటం లాంటివి. అమెరికాలో వాటిని ఫ్రిగ్యులిటీ అని అంటారు. అమెరికా వారికి ఎక్కువగా ఖర్చు చేయటం ఇష్టం కాబట్టి వారు ఫ్రిగ్యులిటీని చాలా చులకనగా చూస్తారు. అమెరికా ఫైనాన్షియల్ వ్యవస్థాపకుడైన బెంచ్ ఫ్రాంక్లిన్కి కూడా తెలుసు, అవసరానికి మించి ఖర్చు చేయడం అనేది మనుషులకి మనం నివసించిన భూమికి కూడా ప్రమాదం అని. తక్కువ ఖర్చు చేయడం అంటే మనం మనసుకు చంపుకొని బతకడం అని అర్థం కాదు. దీని అర్థం ఏంటంటే నీ దగ్గర ఏదైతే ఉందో దానిని పూర్తిగా ఉపయోగించుకొని అది పూర్తిగా అయిపోయిన తర్వాత వేరేది కొనుక్కోమని అర్థం. ఇలా చేయడం వలన వ్యర్థమైన ఖర్చులు తగ్గుతాయి, వృధా అనేది తగ్గుతుంది.
ఉదాహరణకి ప్రతి 3 సంవత్సరాలకి మనం బండి మార్చాల్సిన అవసరం లేదు కదా. ప్రతి నెల కొత్త బట్టలు కొనుక్కునే ముందు ఒకసారి ఆలోచించండి. నిజంగానే కొత్త బట్టలు మనకు అవసరమా, లేదా ఉన్న వాటితో నడిపించవచ్చు అని అనుకుంటున్నారా? ఎన్నో వస్తువులు ఇంతవరకు ముందు ఎప్పుడూ వాడనివి వేరే వారు వాడిస్తుంటున్నారా? ఎక్కడైతే ఉద్యోగాలు ఎక్కువగా దొరకటం మొదలయ్యాయో అక్కడ కొన్ని కొత్త ఆధునిక పద్ధతులు మొదలయ్యాయి. ఇంకా ప్రజలు వాటి వైపు ఆకర్షితులు అయ్యారు. నగరానికి వలస వెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎక్కువగా ఆధునిక పద్ధతులను, ఖర్చులను ఇష్టపడుతున్నారు. పూర్వం మనం మన డబ్బుల్ని ఎలా దాచుకోవాలో, ఎలా ఉపయోగకరంగా మార్చుకోవాలి అనేవి మన తల్లిదండ్రుల నుంచి నేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మాయమయ్యాయి. అందరూ ఒంటరిగా నివసించడానికి ఇష్టపడుతున్నారు. అందరిలో ఎక్కువగా కలుపుగోలుగా ఉండటానికి ఎవరు అంతగా ఆసక్తి చూపించటం లేదు. తక్కువ ఖర్చుని ప్రోత్సహిస్తున్నారు. మీరు డబ్బుని కాపాడుకోవడానికి దానిలో మనకి 10 సులువైన మార్గాలు ఉన్నాయి. మొదటిది, ఎక్కువగా ఖరీదైన వస్తువులను కొనకుండా ఉండటం. మనకి ఎంత అవసరమో అంతే కొనాలి. ఒకవేళ ఒక వస్తువుని కొనవలసి వస్తే అది మనకు ఎంతో అవసరమై ఉండాలి. రెండవది, మన అవసరానికి మించి కొనకూడదు. ఆఫర్స్, సేల్స్, డిస్కౌంట్ కూపెన్స్ ఉన్నాయని ఎక్కువగా కొనకూడదు. మూడవది, ముందు నుండి మీ దగ్గర ఏదైతే ఉందో దానిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇలా జాగ్రత్తగా ఉంచుకోవడం వలన రిపేర్ చేయించుకునే ఖర్చులు తగ్గుతాయి. మన దగ్గర ఒక వస్తువు ఉందనుకోండి, దానిని అటుపడేసి ఇటుపడేసి అంత పిచ్చి పిచ్చిగా చేస్తే దానికి రిపేర్ చేయాల్సిన ఖర్చు అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. కానీ వస్తువుని మనం జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటే దానికి అంతగా రిపేర్ అనేవి రావు. నాలుగోది, మనం మన దగ్గర ఉన్న వస్తువులు పూర్తిగా ఉపయోగించుకోవాలి. మన దగ్గర ఉన్న వాటిని పారేసుకొని కొత్తవి కొనుక్కోకూడదు. ఉదాహరణ, ప్రతి 2 సంవత్సరాలకి కొత్త మొబైల్ కొనుక్కోవడం, ప్రతి చలికాలంలో ఒక కొత్త స్వెటర్ కొనటం లాంటివి. ఐదవది, ఆత్మ నిర్భరంగా ఉండాలి. ఖర్చు చేయడం నుండి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. మనకు ఇష్టమైనది ఏది కనబడితే దాన్ని కొనకూడదు. మనల్ని మనం ఆపుకోగలగాలి.
ఇక ఆరవది, మనకి కొన్ని నెలల తర్వాత ఏం కొనాలో మనం ఇప్పుడే తెలుసుకోవాలి. ఇలా చేయడం వలన మనకు ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. దీని వలన ఏదైనా డిస్కౌంట్ ఉన్నప్పుడు ముందుగానే మనం కొని ఉంచుకోవాలి. ఏడవది, ఏదైనా వస్తువుని కొనేటప్పుడు దాని ఉపయోగం, దాని గురించి అన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. ఎనిమిది, మనకు కావాల్సిన వస్తువులు తక్కువ ధరకు ఎక్కువ నాణ్యత ఎక్కడ దొరుకుతాయో అక్కడే మనం కొనాలి. అది మన బంధువుల దుకాణమైనా స్నేహితుల దుకాణమైనా సరే. ఇక తొమ్మిదవది, సమస్య ఎప్పుడైనా చాలా చిన్నది అని మనం అనుకోవాలి. మనకు కష్టంగా అనిపించినప్పుడు స్నేహితులతో కాలం గడపాలి. ఒక ఫిలిం చూడొచ్చు, ఒక బుక్ చదవచ్చు, హోటల్కి వెళ్ళి సరదాగా భోజనం చేయొచ్చు, సైకిలింగ్ తొక్కొచ్చు. ఎప్పుడు బాధగా ఉండే బదులు మంచి మంచి పనులు చేయొచ్చు. ఇక పదవది, మనం తెలుసుకున్న విషయాలు ఆచరణలో పెట్టాలి. ఎంతో మంది వీటిని వింటారు కానీ ఆచరించరు. కాబట్టి మన ఆఖరి నియమం ఇప్పుడు తెలుసుకున్నవన్నీ ఆచరణలో పెట్టాలి. మీరందరూ వీటిని ఖచ్చితంగా పాటిస్తారు అని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా తెలిసిన టిప్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలాంటి ఉపయోగపడే ఎన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నమస్తే, నేను సౌమ్య, మీరు చూస్తున్నది SOWMYA INFO. జై హింద్, జై భారత్.